హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎగ్జిబిషన్లో అమర్ బాగి ఇద్దరు కలిసి ఒక జెయింట్ వీల్లో కూర్చొని చాలా చాలా సంతోషంగా అమర్తో బాగి గడుపుతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ ఇలా ప్రేమగా ఒకరిని ఒకరు చూసుకుంటూ జెయింట్ వీల్ తిరుగుతూ ఉండటంతో అనామిక చూసి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక బాగి అయితే పట్టరాని సంతోషంతో అమర్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అమర్ బాగీని చూసి ఒకవైపు మనోహరి రగిలిపోతూ, రణ్వీర్ ఇప్పుడు అమర్ నిన్ను చూసేశాడు కదా, మరి అంజలిని ఎలా కిడ్నాప్ చేస్తావు? ఇప్పుడు కుదరదు కానీ వచ్చిన దారినే ఇంటికి వెళ్ళిపో అని మనోహరి అంటుంది. లేదు మనోహరి, నేను అంజలిని ఇక్కడి నుంచి తీసుకొనే వెళ్తాను అని రణ్వీర్ అంటాడు. అమర్ నిన్ను చూసేశాడు, మరి నువ్వు కిడ్నాప్ చేసి తీసుకువెళ్తే నువ్వే అని తెలిసిపోతుంది కదా, ఏం చేస్తున్నావు నువ్వు అని మనోహరి అంటే, లేదులే మనోహరి, నా ప్లాన్లో నేనున్నాను, అటు చూడు అని ఒక రౌడీని చూపిస్తూ ఉంటాడు. ఏంటి వాణ్ణి అరేంజ్ చేశావా అని మనోహరి అడుగుతూ ఉంటుంది. రణ్వీర్ ఏదో ప్లాన్ చెప్తూ ఉంటాడు. ఎవరికి ఎలాంటి డౌట్ రాకుండా నేనైతే తీసుకువెళ్తాను అని రణ్వీర్ చెప్తాడు. సరే నువ్వైతే అమర్కి అసలు దొరికిపోవద్దు, చాలా జాగ్రత్త అని మనోహరి చెప్తుంది. తర్వాత ఆకాష్, అంజు అదిగో నీ చాక్లెట్ ర్యాపరు తీసుకువెళ్ళి డస్ట్బిన్లో వేయి, నీకే చెప్తోంది అని చెప్పటంతో అలాగేనని అంజలి డస్ట్బిన్లో వేయటానికి ఒక్కతే వెళ్తూ ఉంటుంది. అప్పుడే రణ్వీర్ కచీఫ్లో మత్తుమందు చల్లుకొని అంజలి వెళ్తున్న వైపే వెళ్తూ ఉంటాడు.